హాయ్ అండి అందరికీ. మనమైతే ఈరోజు అయితే ఉప్మా అయితే చేస్తున్నానండి. ఏం ఉప్మా అనేసి మీరు అనుకుంటున్నారా? ఉప్మా అయితే చేస్తాను, మీకు చెప్తాను. ఇలాగే చూస్తుండండి. సూపర్ లైక్ ఉప్మా చేద్దాం మనం. ఇందులో ఫస్ట్ అయితే మీకు చెప్పవలసింది అయితే చెప్తున్నాను. మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే కదా మంది ఇంకా 10 మందికి షేర్ అవుతుంది. షేర్ అయినప్పుడే మన ఛానల్ హైప్ అవుతుంది. మీరైతే మన ఛానల్ని అయితే గుడ్గా ఉంచండి. మీ వల్లే నా ఛానల్ వెళ్తున్నది. నా ఫ్యామిలీ అందరికీ కూడా నేనైతే తల వంచి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నా ఫ్యామిలీకి, నా ఫ్రెండ్స్కి, అందరికీ. నా వీడియోలన్నీ బాగా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరి మనమైతే వీడియో లోపలికి వెళ్ళిపోదాం. ఇగోండి ఇడ్లీలు అయితే నేనైతే మొత్తానికైతే ఇడ్లీల ఉప్మా అయితే చేస్తున్నాను. ఇడ్లీల ఉప్మా ఎలా చేసుకోవాలి అంటే ఆ ఉప్మాకి ఇగోండి ఉల్లిపాయలు అండి, ఎర్రగడ్డలు అంటారు కదా, ఎర్రగడ్డలు అండి. తర్వాత ఏమో మినపగుడ్లు, శనగపప్పు, కరివేపాకు, తర్వాత ఇగోండి అల్లం, పచ్చిమిరపకాయలు. ఈ ఇడ్లీలను అయితే ఇలాగా మొత్తం అన్నీ సిదిపేసి ఇలాగా ఇలా చేసుకోవాలి మనం. ఇలాగ చేస్తే ఇడ్లీలు మనకి ఉప్మా బాగా వస్తుంది అనమాట. పల్లీలు కూడా వేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు. అందుకు మీకు వేయవలసినవన్నీ చెప్తున్నాను. ఇది ఎలా రెడీ చేసుకోవాలో మీకు చూపించేస్తాను నేను. అందుకోసం మీరైతే కొంచెం మనకి అంత అంత ఇంట్రెస్ట్గా కొంచెం చూడండి. ఇగోండి ఆయిల్ కూడా వేసుకుంటున్నాను నేను. ఆయిల్ అయితే వేస్తున్నాను చూడండి. ఇంట్రెస్ట్గా కొంచెం మీరు చూడండి, మరి ఇంట్రెస్ట్గా చూస్తే కదా బాగుంటుంది. అందుకని మీకైతే చెప్తున్నాను నేను. ఆవాలు వేసుకుంటున్నాను కొంచెం ఇప్పుడు నేను. ఇదిగోండి కొంచెం ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు చిటపట వేగిపోతాయి. చిటపట వేగిపోయినప్పుడు అనమాట ఆవాలు చిటపట వేగిపోతున్నాయండి. ఇప్పుడు మనం అనమాట వీటి పప్పులు వేసుకుందాం. శనగపప్పు, మినపగుడ్లు వేసుకుందాం. శనగపప్పు మినపగుడ్లు వేసినాక అవి కొంచెం వేగిపోతున్నాయి. అవి వేగిపోయినాక ఇప్పుడు మనం ఇవన్నీ ఒకేసారి వేసుకుందాం. ఒకేసారి వేసేస్తే మంచిగా వేగిపోతాయి. ఎందుకంటే మనకి ఇంట్లో కొంతమంది మన పిల్లలు కానీ మన ఇంట్లో పెద్దోళ్ళు కానీ ఇడ్లీల పరంగా ఇస్తే తినరండి. ఇడ్లీ అనేస్తారనమాట. వాళ్ళు ఎలాగైనా సరే వాళ్ళకి మినుముల తాలూకు ఫుడ్ వెళ్ళాలి, వాళ్ళకి పొట్టలోపలికి వాళ్ళకి హెల్దీ రావాలంటే మనం ఈ పరంగా అయితే రెడీ చేయాలండి. ఎందుకంటే కొంతమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ మినుములతో అంటే మినపగుడ్లతో తయారు చేసిన ఫుడ్ అనమాట చాలామంది నచ్చుకోరు, తినరు అనమాట. అందుకోసమే మనం అనమాట ఇప్పుడు ఇలాగా దీన్ని చేయాలన్నమాట. చేస్తేనే మన ఆ పిల్లలు అన్నోళ్ళు తింటారు, లేదంటే తినరు, బాగా బాగా గారాబం చేస్తారనమాట తినకుండా. అందుకు మనం అనమాట ఇలా రెడీ చేసుకుంటే పిల్లలు అనమాట ఇగోండి పోపు అయితే ఏగిపోతుంది. పోపు మంచిగా ఏగిపోయిన తర్వాత అనమాట ఇప్పుడు కొంచెం తుల్లుతాయండి, మరి ఏట్ చేస్తాము, మరి వేపేటప్పుడు కొంచెం తప్పదు, కడాయిలోంచి మన పైకి ఎగురుతూనే వస్తూనే ఉంటాయి. అయినా కూడా మనం చేస్తూనే ఉండాలి, వాటికైతే మనం ఆపకూడదు. మరి మనం ఆపేసామంటే ఆ భయపడిపోయి ఆపేసామనేసి అనుకుంటాయి. అందుకని నేనైతే వాటికైతే నేను భయపడను, పోపుకైతే పోపు వేస్తూనే ఉంటాను. మనకు పోపు అయితే బాగా ఏగిపోయిందండి. ఇప్పుడు ఏగిపోయింది కదా, దీంట్లోన మనం ఇప్పుడు అనమాట సాల్ట్ వేసేస్తున్నానండి. ముందుగానే పోపులోనే సాల్ట్ వేసేస్తున్నాను దీనికి తగ్గట్టు. మనము ఎన్ని అయితే ఇడ్లీలు అయితే నలుపుకొని ఉంచుకున్నామో గుండగా ఇలాగా వీటిలో ఇలాగా వేసేస్తున్నానండి. వేసేసి కలిపేస్తున్నాను నేను. సాల్ట్ వేసేసానండి కొంచెం, మరి ఏవి వేయకూడదు బాగోకపోతే. ముందు మనం సాల్ట్ వేసుకొని ఉంటాం కదా ఇడ్లీలోన, అందుకనమాట ఇప్పుడు సాల్ట్ తగ్గించుకొని వేసుకోవాలి. ఇడ్లీలో సాల్ట్ మనం తగ్గించేస్తే ఇందులో సాల్ట్ వేసుకోవాలి. ఇడ్లీలో ముందు సాల్ట్ వేసి ఉంటాం కదా, మళ్ళీ ఇప్పుడు ఈ సాల్ట్ ఆ సాల్ట్ ఎక్కువైపోద్ది కదా, కొంచెం సాల్ట్ తగ్గించుకొని వేసుకోవాలి మనము. ఇగోండి నేనైతే ఏం కలిపేసాను కదా సాల్ట్ ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు వేసేసి మంచిగా కింద మీద తిరగా మరగా వేసేస్తే ఇంకా అంతా కలిసిపోద్దండి. కావాలంటే లైట్గా చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు మనము, మసాలా ఉప్మా లెక్క వస్తుంది. లేదు మన పిల్లలు అలాగ మసాలా ఉప్మా తినరు అనేసి అనుకుంటే అప్పుడనమాట మరి మనకి అవన్నీ అవసరం లేదు. ఇలా కలిపేయడమేనే, కలిపిస్తే నీట్గా వచ్చేస్తుందండి. ఇంకా ఉప్మా రెడీ అండి. ఉప్మా రెడీ అయిపోయినట్లేనండి. ఇంకా ఇగోండి నెయ్యి అయితే నేను కొంచెం కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇగోండి మరేం కాదు, కొంచెం వేసుకుంటే పిల్లలు బాగా నచ్చి తింటారని అందుకోసమని వేయడం. మరి ఒక్క 2 నిమిషాలు అంటే 2 నిమిషాల్లో ఉప్మా రెడీ అయిపోద్దండి మనకి. ఎందుకంటే మనం ముందు అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటాం కదా, దానివల్ల అనమాట ఉప్మా రెడీ. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఉప్మా. ఉప్మా అంటే సూపర్ లెక్క. చూడండి బాగుంది కదా, బాగుంది కదా ఉప్మా, బాగుందా? సూపర్ లెక్క వస్తుందండి. దానికి ఏమి అడ్డు ఆటంకాలు ఏమి ఉండవు. ఉప్మా ఇలా ఉండాలా?
పిల్లలు నచ్చి మెచ్చి తింటారండి. చూసారా ఎంత బాగా వచ్చిందో ఉప్మా, సూపర్ లెక్క ఉంది కదా. ఉప్మా అంటే ఇలాగ ఉండాలన్నమాట. అందుకు ఉప్మా అయితే నేను రెడీ చేస్తాను. కొంతమంది అంటారండి ఎందుకు అవన్నీ అనేసి అనుకుంటారు, కానీ మన ఇంట్లో నచ్చి మెచ్చి తినాలంటే మనం కొంచెం ఓపికతో పని చేయాలండి. పని చేసినప్పుడే మనకి మన ఇంట్లో పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ తర్వాత మన భర్తలు కానీ ఆరోగ్యంగా ఉంటారండి. లేదు అంటే మనం బద్దకించేసి ఏదో ఒక దగ్గర మనం టీవీ చూసుకోనో, పేపర్ చదువుకోనో, ఫోన్ చూసుకోనో 24 గంటలు అదే పనిలో మనం ఉంటే మన ఇంట్లో పిల్లలు హెల్త్ పోతుంది, పెద్దోళ్ళు హెల్త్ పోతుంది. తర్వాత మన భర్తలు కూడా పని నుంచి వస్తారు కదా ఆఫీసులకి వెళ్ళి, వాళ్ళకి కూడా వచ్చినప్పటికీ మనం ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం మంచిదండి. పొద్దున్న కానీ ఈవినింగ్ టైంలో కానీ స్నాక్స్ అయితే ఏదో ఒకటి చేస్తాను. స్నాక్స్ ఏదో చేసి ఏదో ఒకటి తయారు చేస్తాను వచ్చినప్పటికీ. నేనైతే మార్నింగ్ ఏదో ఒక టిఫిన్ ఇలాగే టిఫిన్ రెడీ చేస్తాను. మధ్యాహ్నం లంచ్కి ఏదో ఒకటి చేస్తాను మంచిగా. అంటే మన ఇంట్లో మనం చేసే పట్టే ఉంటుందండి. అందుకోసం ఇలాగ నేను అన్నీ రెడీ చేస్తూ ఉంటాను. ఎనీ టైము అంటే ఎప్పుడు చూసినా నేను అటుపక్క పూజ పనులు మానండి. మన ఇంట్లో దేవతలందరికీ పూజలు చేస్తూ ఉంటాను. పూజలు అయినాక ఇంకా కిచెన్కి వచ్చేసి కిచెన్లో పనులన్నీ ఇలా చేస్తూ ఉంటానండి. ఎక్కువ శాతం నాకు ఎందుకో ఎక్కువ ఇంట్రెస్ట్ ఏంటంటే మన ఇంట్లో పనులన్నీ మనం చేసుకొని మన పని మనమే చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకని నేను ఇలాంటివన్నీ చేస్తూ ఉంటానండి. కుకింగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకు ఏదో ఒకటి కుక్ చేస్తూనే ఉంటాను, మీకు వీడియో పంపిస్తూనే ఉంటాను. మీరైతే సింపుల్గా అంటే నేను ఏవి ప్రాసెస్తో ఏవి చెప్పనండి, సింపుల్గా చెప్తాను. మన కుకింగ్ వీడియో పూర్తిగా కుకింగ్కే ఒక వీడియో పెట్టాలనుకుంటున్నాను, నేను ఒక ఛానల్ పెట్టాలనుకుంటున్నానండి. మీరందరూ కూడా నాకైతే మీరు సహకరించి మీరందరూ కూడా కుకింగ్ వీడియో పెట్టండి అని మీరందరూ కూడా నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, పెట్టండి. మేమందరము మీ ఛానల్కి హెల్ప్ చేస్తాము, చూస్తాము, మీ ఛానల్ బాగా నడుపుతాము అని మీరందరూ కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పర్లేదు పెట్టండి, మేము ఉంటాము మీకు తోడుగాని మీరు కామెంట్ చేస్తే నేనైతే కుకింగ్ వీడియోలన్నీ కూడా ఒక ఛానల్ కొత్తగా ఇంకోటి ఓపెన్ చేయాలనుకుంటున్నాను. మీ అందరికీ అడుగుతున్నాను, మీ అందరికి నచ్చితేనే ఇంకో ఛానల్ ఓపెన్ చేస్తాను, కుకింగ్ ఛానల్. అందుకోసమనే మీ అందరికి అడుగుతున్నాను ఫ్రెండ్స్. మరి మీ అందరి ఒపీనియన్ నాకు చెప్పండి, చెప్తే అప్పుడు నేను ఇంకో ఛానల్ ఓపెన్ చేస్తాను, కుకింగ్ వీడియో, కుకింగ్ ఛానల్ వీడియోను నేనైతే పెడతాను. మీరు కుకింగ్కే ప్రత్యేకంగా నేను పెట్టాలి అనేసి నా వీడియోలో కుకింగ్ వీడియోలు మీరు చూడాలనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు పెట్టండి, మేము చూస్తాము, మీకు హెల్ప్ చేస్తాము, మేము మీకు సహకరించి మీతో మేము ఒక అడుగు వేస్తాము మీ ఛానల్ అందు అనేసి మీరందరూ నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను మీ అందరి కమెంట్లతో చూసి ఇలాగ ఇంతమంది ఉన్నారు పర్వాలేదు అనేసి అప్పుడు నేను ప్రత్యేక ఛానల్ అనమాట, కుకింగ్ ఛానల్ అయితే పెడతాను. సింపుల్గా తొందరగా రెడీ అయిపోయినట్లు మాత్రమే కుకింగ్ అయితే నేను చేసి మీకు చూపిస్తూ ఉంటాను. ఓకేనా? మరి బాయ్. మరి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మరి మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలా చేస్తూ ఉంటేనే మన ఛానల్ అయితే బాగా వెళ్తుంది. మరి ఇంతవరకు మన ఛానల్ బాగా నడుపుతున్నారు, బాగుంది. నాకు ఇంకా మీ అందరి మీద అభిమానం పెరుగుతుంది. ఇంకా అలాగ అలాగా పర్వాలేదు, నా ఫ్రెండ్స్ అందరూ, నా ఫ్యామిలీ అందరూ కూడా నా ముందుకు ఇలా నడుపుతున్నారు నా ఛానల్ అనేసి నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ కూడా నేనైతే హార్ట్ఫుల్గా నేనైతే చెప్పుకుంటున్నాను. ఓకేనా? మరి బాయ్ అండి.